హాయ్ అండి, నేనే మీ జయశ్రీ. ఈరోజు మన ఛానల్లో రెసిపీ mamidikaya pappu. పుల్ల పుల్లగా ఎంతో కమ్మగా ఉంటుంది. పచ్చి మామిడికాయ మనకి రుచితో పాటు rich vitamins, minerals, immunity boosting, డైజెషన్కి మంచిగా హెల్ప్ అవుతుంది. ఇంకా ఇలా చెప్పుకుంటూ పోతే మన ఆరోగ్యంకు పచ్చి మామిడికాయ ఎంతో ఎంతో ఉపయోగపడుతుంది. ఈ కమ్మని ఆరోగ్యకరమైన మామిడికాయ పప్పుని చాలా సింపుల్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో ప్రాసెస్ చూద్దామండి. కుక్కర్లోకి ఒక కప్పు కందిపప్పును తీసుకొని రెండుసార్లు శుభ్రంగా కడిగి తీసుకోండి. తర్వాత చిన్న ముక్కలు కట్ చేసుకున్న ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ, చిన్న ముక్కలు కట్ చేసుకున్న 4 పచ్చిమిరకాయలు, ఒక పచ్చి పుల్లని మామిడికాయను శుభ్రంగా కడిగి పైన ఉన్న తొక్కను తీసివేసి చిన్న ముక్కలు కట్ చేసుకుని వేసుకోండి. తర్వాత 1 టీ స్పూన్ కారము, పావు టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకొని 3 కప్పులు వాటర్ను పోసుకొని కుక్కర్ మూత పెట్టి 4 to 5 whistles వచ్చేంత వరకు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించండి. తర్వాత కుక్కర్లోని ఆయిల్ పోయిన తర్వాత మూత తీసి 1 టీ స్పూన్ సాల్ట్ని వేసుకొని పప్పుని మెత్తగా మెదుపుకొని తీసుకోండి. mamidikaya pappu తాలింపు కోసం స్టవ్ మీద గిన్నెను పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక 1 టేబుల్ స్పూన్ తాలింపు గింజలు, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు కలిపి 1 టేబుల్ స్పూన్ వేసుకోండి. తర్వాత 2 ఎండుమిరపకాయలు కట్ చేసి వేసుకొని ఆవాలు చిటపట్లాడిన తర్వాత 5 లేదా 6 వెల్లుల్లిపాయలను, ఒక రెమ్మ కరివేపాకును వేసుకొని వెల్లుల్లిపాయలు కొంత దూరగా ఫ్రై అయిన తర్వాత పావు టీ స్పూన్ ఇంగువను వేసుకొని తాలింపుని వేగనివ్వండి. తాలింపు బాగా వేగిన తర్వాత మనం ముందుగా మెదుపుకున్న మామిడికాయ పప్పును వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. టేస్ట్ని చూసుకొని సాల్ట్ అడ్జస్ట్ చేసుకోండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వేడి వేడిగా ఈ కమ్మని మామిడికాయ పప్పుని సర్వ్ చేసుకోండి. అంతే అండి, చాలా సింపుల్గా టేస్టీగా కమ్మని mamidikaya pappu రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో ఈ mamidikaya pappu వేసుకొని తింటే ఎక్సలెంట్గా ఉంటుంది. మీకు ఈ mamidikaya pappu రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్ ఇప్పుడు నాతో కూడా షేర్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. మీ జయశ్రీ.